Good morning. అందరూ బాగున్నారా? ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను ఎండు రొయ్యలు ములక్కాళ్ళ పులుసు పెడుతున్నానండి. కానీ ఇది ఇప్పుడు రెసిపీ కాదండి. దేవనవరాత్రుల్లో నేనైతే నాన్ వెజ్ వండట్లేదు. అంతకుముందు రెసిపీ కానీ ఇప్పుడు పెడుతున్నాను. రిమైండింగ్లో ఉండిపోయింది. దీంతోపాటు ఒక స్నాక్స్ రెసిపీ కూడా పెడుతున్నాను. చక్కగా ఈజీగా చుట్టాలు ఎవరైనా వస్తున్నారని అంటే సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. తర్వాత ఫస్ట్ అయితే నేను రొయ్యలంతా క్లీన్ చేసి కడిగి పక్కన పెట్టాను. మంచి నాటు ములక్కాళ్ళు తీసుకున్నానండి. పులుసు అయితే రెండు రోజులు వేసుకున్నాం మేము, అంత టేస్టీగా వచ్చింది. ఫస్ట్ ఆయిల్ పెట్టి బాండీ పెట్టి ఆయిల్ వేసి కొంచెం కరివేపాకు వేసానండి. తర్వాత ఎండ్రాయిలు వేసుకున్నాను. ఎండ్రాయిలు బాగా దోరగా వేగిన తర్వాత చక్కగా ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయల్లో కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా మగ్గపెట్టాలి. ఈ బాగా మగ్గిన తర్వాత మనం ఉప్పు అయితే వేయలేదండి, ఇప్పుడే వేస్తున్నాను. ఇవి మగ్గపెట్టుకున్నాక మనం ఇందులో ములక్కాళ్ళు అనేవి వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత, ఎందుకంటే ఉల్లిపాయలు బాగా మగ్గితే పులుసు అయినా ఎగిరైనా టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పులుసు అయితే మా హస్బెండ్కి ఎంత ఇష్టమైంది, ఒక రెండు రోజులు వేసుకుని తిన్నారు ఆయన. అంత ఇష్ట అంత టేస్టీగా వచ్చిందండి. మరి ఎండ్రాయిల వల్ల నాటు ములక్కాడ వల్ల తెలియదు కానీ పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఉల్లిపాయలు బాగా ఒక ఎనభై శాతం వేగిన తర్వాత అందులో ములక్కాళ్ళు వేసుకోవాలండి. నేనైతే నాటుకాళ్ళు కురుసుకుంటాయి కదండి, రెండు కాళ్ళు వేసాను. చాలా రుచిగా ఉన్నాయండి ములక్కాళ్ళు. మీకు నాటుకాళ్ళు మాత్రం దొరికితే ఎక్కడైనా వదలకండి, తెచ్చుకుని కర్రీ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. ఇవన్నీ బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు తగినంత కారం వేసుకుందాం. కొంచెం పులుసుకి కారం ఎక్కువే పడుతుంది. కారం కారం కారంగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటే పులుసు అనేది టేస్ట్గా ఉంటుంది. నేనైతే చిన్ని బెల్లం ముక్క అంటే వేసానా లేదా అన్నట్టు వేస్తానండి. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు పోయలేదు. పులుసు పోస్తే ములక్కాడ ఉడకదని కొద్ది వాటర్ పోసానండి. చూసారు కదా, వాటర్ అంతా దగ్గరికి వచ్చింది, ములక్కాడ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు పులుసు పిసుక్కుని పోసుకుందామండి. ములక్కాడ ఉల్లిపాయ అంతా ఉడికిపోయింది. పులుసు ఒక టూ మినిట్స్ ఉడికితే దగ్గరగా వస్తే సరిపోతుందండి. నేనైతే చిన్న సైజు నిమ్మకాయ తీసుకున్నాను, తక్కువ పులుసే పెడుతున్నాను కాబట్టి. చక్కగా మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలండి. ఈ టైంలో మనం మెంతిపిండి వేసుకుంటే పులుసుకి మరింత టేస్ట్ని వస్తుందండి. మెంతిపిండి జీలకర్ర పొడి వేయడం అస్సలు మర్చిపోవద్దు. పులుసు టేస్టీగా రావాలంటే నేను చిటికెడు బెల్లం వేసానండి.
మరి ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది ఏంటో తెలీదు. అది వేయడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేసి టేస్ట్ పులుసు అనేది సవ్వాదిగా వచ్చి టేస్ట్ బాగుంటుంది అనమాట అండి. ఇది కొంచెం దగ్గరికి వచ్చి నూనె తేరే వరకు ఉంచుదాము. అప్పుడైతే టేస్ట్ ఉంటుంది, ఆవకాయ పచ్చళ్ళలా ఉంటుందండి, యమ్మా యమ్మాగా ఉంటుంది. ఓహో వారేవా ఇంత టేస్టా అన్నట్టు ఉంటుంది. నేను చెప్పినట్టు ఈజీగా సింపుల్గా ఎలా పెట్టుకుని చూడండి, మీకు టేస్ట్ అయితే ఇరక్కొట్టేస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఇలాంటివి అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టమండి. ఎండు చేపలు, రొయ్యలు, నెత్తళ్ళు అలాంటివి వేసి చేస్తే ఏదైనా టేస్ట్ మామూలుగా ఉండదు కదండి. చూడండి పులుసు అయితే దగ్గరికి వస్తుంది. ఈ టైంలో దింపేసుకుంటాను నేను. ఇది నైట్ పూటకే కాబట్టి సరిపోతుంది. తర్వాత స్నాక్స్ కోసం ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నానండి. తీసుకుని దాంట్లో కొంచెం ఒక గుప్పుడు వరిపిండి వేసాను. అంటే గ్లాస్ శనగపిండికి ఒక పావంతు వరిపిండి, సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మీకు కావాలంటే పూస రౌండ్గా రావాలంటే చిటికెడు వంట సోడా కూడా వేయండి, అవసరం లేదు కానీ వేసుకుంటే బాగుంటుంది. అంతా బాగా కలిపేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేయకపోతే మన బూందీ పైకి చల్లినా కానీ చప్పగా ఉంటుందండి. కొద్దిగా ఉప్పు మాత్రం ఇందులో వేసి కలుపుకోవాలి, ఎక్కువ వేయకూడదు. చూసారు కదా, పిండి అయితే ఇలా ఉండాలి. మనం ఏలు ముంచామనుకోండి, ఏలు నుంచి అలా డ్రాప్స్ డ్రాప్స్ పడ్ పడినట్టు ఉండాలి. అలా అయితే మనకి బూందీ రౌండ్గా వస్తుంది, చక్కగా గుల్లగా వస్తుంది అనమాట అండి. పిండి గట్టిగా కలిపేస్తే ముద్దల ముద్దలా వచ్చి మనకైతే బూందీ గట్టిగా ఉంటుందండి, గుల్లతనం అనేది రాదు. చాలా గుల్లగా టేస్టీగా వచ్చిందనమాట అండి. నేనైతే ఇలాంటి చిల్లులు గరిటె తీసుకున్నాను, నా దగ్గర ఉంది. మన నూనె బాగా మరగాలండి. బాగా మరిగినప్పుడైతేనే మనం ఇలాగ వేసి దేస్తుంటే చక్కగా పైకి అనేది తేలిపోద్ది, రౌండ్గా వస్తుంది పూస అనేది. చాలా బాగా వచ్చిందండి. నేనైతే కొంచెం పెద్ద కన్నాలున్నది తీసుకున్నాను. పూస పెద్దగా వచ్చి కార బూందీ చాలా టేస్టీగా వచ్చిందండి. చక్కగా బూందీ ఇంత బూందీ తీసుకుని మనం చూసారు కదా, ఎలా అంటే అలా రాలిపోవాలి, అప్పుడే రౌండ్ తిరిగేస్తుంది. ఆ లోపలంతా గొల్లొచ్చి టేస్ట్ ఎర్రగా వేపుకోవాలండి. మన మిఠా ఉండకి కాకుండా మిఠా ఉండలా కాకుండా ఇదైతే కొంచెం ఎర్రగా క్రిస్పీగా వేపుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే నేను కొంచెం బూందీ తీసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసుకుని, నిమ్మకాయ పిండుకొని, కొంచెం పైన మళ్ళీ కారం ఉప్పు వేసుకుని తింటే ఉంటుంది నా సామరంగా. స్నాక్స్లు ఎందుకు పనికిరావండి. అయ్యో ఇప్పుడు పది మంది చుట్టాలు వస్తున్నారు, బయట నుంచి బూందీ తేవాలి, స్వీట్స్ తేవాలి అన్నది లేకుండా ఇలా బూందీ చేసి పెట్టుకుని స్వీట్స్ కూడా ఏదో ఒకటి చేసి పెట్టుకుంటే చక్కగా వాళ్ళు ఒక గంటలో వస్తున్నారంటే ఇది ఒక పావు గంటలో అయిపోతుందండి. ఒక గ్లాస్ పిండి చేస్తే ఒక ఇరవై మందికి పైనే వస్తుంది, ఒక ముప్పై మందికి.
అలా చేసి పెట్టుకుంటే ఇంట్లో తినొచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఫ్రెష్గా నీట్గా ఫ్రెష్ ఆయిల్తో మనం చేసి పెట్టినట్టు ఉంటుంది. తినేవాళ్ళు కూడా చక్కగా తింటారనమాట అండి. ఇలా ఎప్పుడు కూడా ఎవరన్నా వచ్చినా చూడండి ఎంత బూందీ అయిందో. ఇది పెడితే ఒక ముప్పై మందికైనా వస్తుందండి. లే అలా మనం వచ్చిన వాళ్ళకి పెట్టడానికి చక్కగా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ కింద బాక్సులకు కూడా ఇవ్వచ్చు అప్పుడప్పుడును, చక్కగా తింటారు. బూందీ బాగా వేగిపోయింది కదండి, కరకరలాడుతా పక్కన పెట్టేశాను. ఇప్పుడు అందులోకి మసాలా వేపుదాము. పల్లీలు వేపుకుంటున్నానండి, కరివేపాకు ఇందులో మసాలా సూడిగా వెల్లుల్లిపాయలు చితక్కొట్టేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ వెల్లుల్లిపాయలు చితక్కొట్టేస్తే ఆ ఫ్లేవర్తో సూపర్ ఉంటుందండి బూందీ అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఎప్పుడు మర్చిపోవద్దు. దీనికి ఇదే సీక్రెట్ రెసిపీ, మీరు ఎప్పుడైనా చేస్తే అస్సలు మర్చిపోకండి. ఇవి బాగా వేపేసుకుని కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకుని బూందీలు వేసి కలిపేసుకుందాం. ఈలోపు మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫస్ట్ ఫస్ట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వచ్చేయండి. ఈ షేర్ చేసి వచ్చే లోపల ఇవి ఏగిపోతాయి. అప్పుడు మనం ప్రాసెస్ అనేది చూసేద్దాం. ఇప్పుడు ఇందులో నేను కావలసినంత కారము, పైన చల్లడానికి కొద్దిగా ఉప్పు, సాల్టు అలా జల్లుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనం ఇందాక వేసింది ఓన్లీ శనగపిండి వరకే కొంచెం వేసాము, చప్పగా ఉండకపోవడం కోసం. ఇది పైన మనం తినడం టేస్ట్ కోసం. ఇప్పుడు ఇవన్నీ కలిపి చక్కగా నూనె వేయకుండా ఆ పోపులు అనేవి తీసేసుకోవాలండి. నూనెతో వేసేస్తే మళ్ళీ తినడానికి బాగోదు. అన్నీ చక్కగా గరిటెట్టి కలుపుకోవచ్చు, లేదంటే చెయ్యెట్టి బాగా.